హాయ్ అండి, దీన్ని నాన్ వెజ్ కర్రీ అనుకుంటున్నారా? అసలు కానే కాదు. ఇది కాకరకాయ టమాటా వేసి వండాను. అసలు చేదు లేకుండా ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీ ఇంట్లో ఎవరైనా కాకరకాయ తినకుండా మొండికేస్తుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ టైం వాళ్ళే ఈ కర్రీని చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కాకరకాయలని ఈ విధంగా కట్ చేసుకుని బౌల్లో తీసుకోండి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం చింతపండు రసం వేసి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి గంట వరకు మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు కాగిన నూనెలో పోపు వేసి చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ టమాటాలు కూడా వేసేసుకొని ఇలా బాగా మగ్గనిండి. దీంట్లో టమాటాలు ఎక్కువ వేస్తే కాకరకాయలు ఉండే చేదు తగ్గి కర్రీ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా మగ్గిన టమాటాల్లో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసిన కాకరకాయ ముక్కలు, కొంచెం కారం వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకో 10 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. కాకరకాయ ముక్కలు ఇలా బాగా ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలండి. ఫైనల్గా డ్రై రోస్ట్ చేసి పెట్టుకుని వేరుశెనగ పొడి వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.